Welcome to cooking and gardening. వర్షాలు అయితే పడుతున్నాయి కదండి, మళ్ళీ ఇవన్నీ కొమ్మలు అయితే కట్ చేసుకోవాలండి. మనం వర్షాలు పడుతున్నప్పుడే ఇవి కొమ్మలన్నీ ఎన్ని రకాల చామంతులు ఉంటే అన్ని రకాల చామంతులు మనం కట్ చేసుకుంటే మనం మళ్ళీ జనవరికి ఫిబ్రవరి ఆ టైం టైంలోని మనకు బోల్డు పూలు అయితే పూస్తాయండి. లాస్ట్ ఇయర్ నేను వేసిన చామంతి అవి కూడా చాలా పూలు అయితే పూసాయండి. మనం చామంతి కొమ్మలు కట్ చేసుకోవడానికి ఈ మాత్రం సైజు కొమ్మలు అయితే మనం నాటుకుంటే సరిపోతుందండి. ఇంతకని చిన్నవి కట్ చేయకూడదు, ఇంతకని పెద్దవి కట్ చేయకూడదు. ఇలా కట్ చేసుకుంటే ప్రతి కొమ్మ అయితే నాటుకుంటుందండి. ఇది ఎలా నాటుకోవాలైతే మీకు చూపిస్తానండి. ఈ కొమ్మలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఈ కొమ్మలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ అడుగున ఆకులు అయితే తీసేయాలండి. మనం ఇది మట్టిలోకి ఫుల్గా పెట్టకూడదు, ఇంతవరకు పెట్టి ఈ పైన అయితే ఇలా వదిలేయాలి. ఇప్పుడు దీన్ని ఒక్క పది నిమిషాలు ఈ ఈ కొమ్మలన్నీ కూడా వాటర్లోని మనం ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈలోపు మట్టి ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ ఒక్కొక్కటిగా నాటుకోవాలి. ఇలా చిన్న చిన్న పాట్స్లోకి మట్టి అంతా తీసుకోవాలండి. ఈ మట్టి కూడా మనకి ముద్దలా కాకుండా ఇసుక మట్టి కలిపి పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా మనం చేతికి ఇలా పట్టుకుంటే గట్టిగా అవ్వకూడదండి. ఇలా పొడి పొడిగా ఉంటే మనకి దీనికి గ్రోత్ అయితే బాగుంటుందండి. నేను ప్రతి మొక్క కూడా ఇలాగే పెట్టుకుంటాను, అందువల్ల అన్నీ సక్సెస్ అవుతాయి. ఇది దీనికి కలబంద అయితే రాసుకొని ఒక్కదానికి ఇలా పెట్టుకొని ప్రెస్ చేయాలండి ఒక్కొక్క మొక్క కొమ్మని. మీరు ఎన్ని కొమ్మలు పెట్టుకుంటే అన్ని కొమ్మలు ఇలా క్రాస్గా పెట్టి ప్రెస్ చేసుకోవాలి. దీన్ని ఒక నీళ్ళలోని పెట్టుకోండి. నీళ్ళలో అంటే మీరు ఎండది తగలకూడదు, తగలకుండా ఒక ఇరవై రోజులు పక్కన పెట్టుకొని మళ్ళీ దీన్ని ట్వెల్వ్ ఇంచెస్ పాట్లో అయితే మార్చుకోవాలి. మార్చుకునేటప్పుడు మళ్ళీ మీకు ఒక వీడియో అయితే చూపిస్తానండి వేర్లేవి వచ్చిన తర్వాత. ఇవన్నీ ఇలా నాటుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లోని ఇలా బాటిల్ తోటి అయితే వాటర్తో స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకొని ఒక ఇరవై రోజులు ఒక పక్కన అయితే పెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.